మా ఎమ్మెల్యే అయినటువంటి గౌరవనీయులు గడ్డం వినోద్ సారు సారు ఆధ్వర్యంలో పాత బెల్లంపల్లి గ్రామానికి నిధులు తీసుకురావడం జరుగుతున్నది. బెల్లంపల్లి గ్రామ ప్రజలకు ఇరవై నాలుగు గంటలు సర్వీసు చేయడం జరుగుతున్నది. బెల్లంపల్లి గ్రామ పంచాయతీ ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దడం జరుగుతుందని జరుగుతుంది. ఇట్టి మీడియా ముఖంగా హామీ ఇస్తున్నాను. పాత బెల్లంపల్లి గ్రామ పంచాయతీగా నా భార్య అయిన పెట్టెం లక్ష్మి గారిని గారు పాత బెల్లంపల్లి ప్రజలు గెలిపించడం జరిగింది. ఇట్టి ప్రజలకు ధన్యవాదములు.
ప్రజలకు ఎలాంటి హామీలు ఇచ్చారు?
ప్రజ ప్రజలకు వాటర్ సప్లై, స్ట్రీట్ లైట్లు హామీ ఇవ్వడం జరిగింది.
మీరు ఇంతకుముందు రాజకీయంలోకి ఏం చేశారు? రాజకీయంలో ఉన్నప్పుడు మీరు ఇంతకుముందు సర్పంచ్గా ఉన్నారు. అలా అప్పుడు ప్రజలకు ఏం చేశారు మీరు?
పోయిన టర్ము నేను కాంగ్రెస్ పార్టీగానే గెలుపొందడం జరిగింది. సీసీ రోడ్లు, డ్రైనేజీ, వాటర్ సప్లై చేయడం జరిగింది. నేను చేసిన అభివృద్ధిని చూసి ప్రజలు మళ్ళీ నా భార్యను గెలిపించడం జరిగింది. పోయి ఈసారి కొత్త ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు అరవై, పాతబెల్లం గ్రామంలో అరవై ఇల్లు ఇవ్వడం జరిగింది.
రేషన్ కార్డు విషయంలో,
రేషన్ కార్డు కొత్త వంద నూట యాభై ఇప్పించడం జరిగినది.
పింఛన్ విషయంలో
పెన్షన్ ఇప్పుడు కొత్త ఆన్లైన్ అవుతున్నాయి, ఇప్పుడు ఇస్తాం, ఇప్పించడం జరుగుతుంది. మాకు గవర్నమెంట్, మా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నందున ఎమ్మెల్యే ఎమ్మెల్యేతో మాట్లాడి గ్రామానికి అభివృద్ధి అభివృద్ధి చేయడానికి నిధులను తీసుకురావడం జరుగుతుంది.
ఏం ఎలాంటి సేవలు చేశారు?
పేదలకు పేదలకు సరుకులు ఇవ్వడం జరిగింది. వాళ్ళ ఎంబడి ఎన్నంటూ ఉండి వాళ్ళకు ధైర్యం నింపడం జరిగింది.
పాత బెల్లంపల్లి గ్రామ సర్పంచ్గా పెట్టెం లక్ష్మి అని నేను నిల్ గెలిచిన. నాకు ఓటు వేసిన ప్రజలందరికీ ధన్యవాదాలు.